హలో అందరికీ, welcome to Lucky Cooking and Vlogs. This is Thiru. ఈరోజు వీడియోలో వంకాయ టమాటో ఎండు చేప పులుసు. ఈ రెసిపీని నూనెలో వేయించకుండా అన్నీ ఒకేసారి కలిపి పెట్టుకుని వండుకుంటాం. మరి ఆ రెసిపీని నేను ఎలా ప్రిపేర్ చేస్తున్నానో చూసేయండి. ఎండు చేప ముక్కల్ని శుభ్రంగా కడుక్కోవాలి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఇలా ఒక గిన్నెలో యాడ్ చేసుకోవాలి. మూడు టమోటాలు తీసుకున్నాను. టమోటాలను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకున్నాను. రెండు పచ్చిమిర్చిని చీలికలుగా కట్ చేసుకున్నాను. రెండు ఆనియన్స్ని ముక్కలుగా కట్ చేసుకుని గిన్నెలో యాడ్ చేసుకున్నాను. ఇవన్నీ కట్ చేసుకున్న తర్వాతనే వంకాయల్ని ముక్కలుగా కట్ చేసుకుని ఉప్పు నీటిలో యాడ్ చేసుకోవాలి. ఉప్పు నీళ్ళలో వంకాయలు యాడ్ చేసుకోకపోతే వంకాయలు కండ్రెక్కుతాయి. చేసుకున్న వంకాయలను కూడా గిన్నెలోకి యాడ్ చేసుకుని వన్ స్పూన్ కల్లుప్పు, పులుసులోకి కల్లుప్పు వాడితేనే బాగుంటుంది. టూ స్పూన్స్ కారం, టూ స్పూన్స్ ఆయిల్ అన్నీ యాడ్ చేసుకుని మొత్తం కలుపుకోవాలి చేతితో. చింతపండును కూడా ముందే నానబెట్టుకున్నాను. మూడు టమోటాలు తీసుకున్నాను, అందుకని చింతపండుని చూసి యాడ్ చేసుకోండి పులుపుకు తగ్గట్టు. చింతపండు పులుసును కూడా ఆ ముక్కల్లోకి యాడ్ చేసుకుని పులుసు పోసిన తర్వాత వన్ కప్ వాటర్ పోసుకుని స్టవ్ ఆన్ చేసుకుని ఆ గిన్నె స్టవ్ పై పెట్టుకుని ఒక్కసారి తిప్పుకుని ప్లేట్ పెట్టుకుని ఉడికించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో తిప్పుకుంటూ ముక్కలన్నీ మగ్గే వరకు ఉడికించుకోవాలి. కొంచెం మగ్గాక కొత్తిమీరని శుభ్రంగా కడుక్కుని పులుసులోకి యాడ్ చేసుకోవాలి. ఈ కర్రీ ఉడకడానికి టైం పడుతుంది. ఫస్ట్ నీళ్ళల్లో ఉడికి తర్వాత మగ్గుతుంది. కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. నూనెలో వేయించకుండా అన్నీ కలిపి పెట్టుకున్నాం కదా, చాలా బాగుంటుంది. ఈ కర్రీకి ఆయిల్ కూడా కొంచెం తక్కువగానే పడుతుంది. పులుసు అంతా ఎగిరిపోయి గ్రేవీగా ఉన్నప్పుడు ఈ స్టేజ్లో దించేసుకుని ఒక బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవటమే. వేడి వేడి అన్నంతో తింటే చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో చూశారు కదా, మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. Thank you for watching. Thank you for your time.